మనకి అలిసిపోయినప్పుడు ఆవలింతలు వస్తుంటాయి అసలు ఆవలింతలు ఎందుకు వస్తాయి ఏ మెకానిజం జరుగుతుందో దాని ఆంతర్యం మీకు తెలుసా మన బ్రెయిన్లో ఉండవలసిన టెంపరేచర్ కంటే ఒక హాఫ్ డిగ్రీ ఎక్కువైనప్పుడు ఆ వేడిని తగ్గించటానికి మన బ్రెయిన్లో కొన్ని ఇమీడియట్గా చేంజెస్ స్టార్ట్ అవ్వాలి ఆ టెంపరేచర్ని తగ్గించటానికి లోపలుండే కార్బన్ డయాక్సైడ్ ఎక్కువగా బయటికి పంపించి ఎక్కువ ఆక్సిజన్ తీసుకోవటం కోసం బాగా నోరు తెరిచి బాగా మెడనట్లా విరుచుకొని ఆవలిస్తాం మనం ఆవలిచ్చినప్పుడు మెడట్ల అంటాం కదా ఎవరైనా సరే ఈ ఆవలించినప్పుడు ఒక కేజీ నుంచి కేజీన్నర కార్బన్ డయాక్సైడ్ బయటకు పోతుంది ఎక్కువ ఆక్సిజన్ లోపలికి వెళ్ళి ఆ బ్రెయిన్ వెంటనే కూల్ అనమాట మెడనట్ల వెనక్కి విరిచినప్పుడు ఈ మెడ భాగంలో ఉండే కెరోటిడ్ బాడీస్ స్టిమ్యులేట్ అయ్యి మూడు రకాల హార్మోన్లు ఉత్పత్తి చేస్తాయి అనమాట అవి కేటకాలమిన్స్ రెండవది సెరటోనిన్ మూడవది ఎడినోసిన్ ఈ మూడు హార్మోన్స్ విడుదల ఇట్లా మెడ నెనకి విరిచినప్పుడు వెంటనే స్టిమ్యులేట్ అయ్యి అవి రిలీజ్ అవుతాయి అనమాట ఈ మూడు హార్మోన్స్ ఏం చేస్తాయి మీకు అలసిపోయిన స్థితి నుంచి యాక్టివ్ చేయటానికి ఈ మూడు హార్మోన్స్ సపోర్ట్ చేస్తాయి అనమాట మిమ్మల్ని ఫ్రెష్గా బాగా చురుగ్గా మళ్ళీ అలసిపోయిన స్థితి నుంచి నార్మల్ చేయడానికి హార్మోన్స్ అందుకని మెడ వెనక్కి విరచడంలో కారణం అది ఆక్సిజన్ వెళ్ళి కార్బన్ డయాక్సైడ్ పోవడం కోసం నోరు తెరిచేట్ల ఆవలించడంలో మెకానిజం అది అందుకని ఆవలింతలు వెనుకొన్న ఆంతర్యం ఇది పది మందికి టెక్నిక్ తెలియదు కదా అందుకని మీరు తెలుసుకోండి పది మందికి షేర్ చేస్తే ఆవలింతలు వెనుకుండే రహస్యం కూడా అర్థమవుతుంది